గౌరవప్రదమైన ఈ మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి సమాజ సారథులైనటువంటి మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ప్రధానంగా ఈ మీడియా సమావేశం ఉద్దేశం ఏంటి అని అంటే, గత కొన్ని రోజులుగా కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వారు 3 లక్షల రూపాయల లంచం తీసుకున్నటువంటి ఆడియో, ఆయనకు నాకు సంబంధించినటువంటి వాగ్వాదము సంచలనమైన నేపథ్యం లోపల, దీనిని కాపాడే క్రమం లోపల తన పైన ఉన్నటువంటి ఉన్నతాధికారులు ఆయనను కాపాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ విషయం నేను ఎందుకు అనాల్సి వస్తుంది అనంటే, నేను ఇదే నెల 27వ తేదీ రోజున గౌరవ ఏసీపీ గారి కార్యాలయం లోపల నేను విచారణకు ఆధారాలతో పాటు హాజరు కావడం జరిగింది. నా దగ్గర ఉన్నటువంటి ఆధారాలు విచారణ అధికారి గారికి సమర్పించడం జరిగింది. తద్వారా 28వ తేదీ రోజున నేను పత్రికా ముఖంగా చూసినాను, సాబిర్ అలీ ఎలాంటి ఆధారాలు మాకు ఇవ్వలేదని. ఇక్కడే నాకు అనుమానం రేకెత్తుతా ఉంది. కాబట్టి వెను వెంటనే డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ కాకుండా దీనిపైన, ఈయన అక్రమాలపైన, ఈయన ఉన్నతాధికారులు పేరు చెప్పి మరి నిజంగా వారు వీరికి మద్దతిస్తున్నారా, మరి వారి అండదండలు చూసి ఈయన ఈ రోజు ఒక పోలీసు అధికారిగా ఆయన విధులను సక్రమంగా నిర్వర్తించలేక బాధితుల పైననే తప్పుడు కేసులు బనాయిస్తున్నాడు అని అంటే, దీనిపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ కోసము ఈ రోజు గౌరవప్రదమైనటువంటి మీడియా మిత్రుల ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నా. కారణం ఏంటి అని అంటే, respected Commissioner of Police Karimnagar గారు వారు వచ్చిన నాటి నుండి ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు లేవు అనేది మొదట్లో మేము విన్నాము. కానీ కింది స్థాయి అధికారులు ఆయనను తప్పుదారి పట్టిస్తా ఉన్నారు. ఈ కేసు కూడా అందులో భాగంగా నీరుగారిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వెనువెంటనే judicial enquiry Circle Inspector of Police Jammikunta గారి పైన జరగాలి. అందులో భాగంగా ఈ రోజు నాతో పాటు మీడియా సమావేశంలో పాల్గొన్నటువంటి వాళ్ళు సిఐ గారి బాధితులు. ఇందులో ఈ వృద్ధురాలిని చూడండి మిత్రులారా, ఈవిడ వయసు దరిదాపు 65-70 సంవత్సరాలు ఉంటుంది. ఈమె పేరు కాటిపల్లి లక్ష్మి గారు. ఈమెకు సర్వే నంబర్ గౌతమి పాత హాస్టల్ కు సంబంధించి సర్వే నంబర్ 460 బి లోపల 6 గుంటల భూమి ఉంటుంది. దాన్ని ఒక పోలీసు రిటైర్డ్ ఆఫీసర్ కబ్జా చేస్తే వీరు పోయి circle inspector of police Jammikunta గారికి వినతి పత్రం ఇచ్చుకుంటే దాని తర్వాత కలెక్టర్ అమ్మ నీ కాలు మొక్త బాంచెన్. ఇన్ని రకాలుగా వేధింపులకు గురి చేసిన తర్వాత వీరి కొడుకును అరెస్టు చేయడము, ఒక గూండాలను ఈడ్చుకపోయినట్టు పోలీసు డిపార్ట్మెంట్ మధ్యలో పెట్టుకొని తీసుకుపోయి వాళ్ళ కొడుకును ఈ రోజు కండిషన్ బెయిల్ మీద బయటికి పంపించడము. ఆ రోజు ఒక ఆడ కూతురు, రాజుగారి చెల్లెలు, వీరి బిడ్డను వివిధ ఆసుపత్రుల చుట్టూ తింపించిన తర్వాత అప్పుడు జడ్జి గారు కోప్పడ్డ తర్వాత అప్పుడు ప్రభుత్వ వైద్యం అందించడం జరిగింది. దానికి సంబంధించి విషయం కోర్టు పరిధిలో ఉన్నా సరే ఈయన చేసేటువంటి అరాచకాలకు ఇది కేవలం ఒక నిదర్శనం. రెండో అంశం, మిత్రులు నా పక్కనున్నారు, దళిత ఉద్యమకారుడు, మంచి ఇక్కడ సామాజికంగా సామాజిక సేవ లోపల ఉన్నాడు, రాజకీయాల్లో కొనసాగుతా ఉన్నాడు. ఆయనకు సంబంధించినటువంటి అంశం లోపల కూడా రెస్పెక్టెడ్ సిఐ గారిని ఆశ్రయించినప్పుడు ఆయన చూసేది ఒకటే, ఆయన దృష్టి లోపల ఫిర్యాదు కాదండి, ఒక తరాజు. ఎటువైపు మొగ్గున్నదనేది ముందు చూస్తాడు, అటువైపు మాత్రమే ఆయన జస్టిస్ చేస్తాడు. కాబట్టి నేను ఆరోపణ చేసిన తర్వాత అదే రోజు నా పైన ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. మరి ఇంతవరకు ఆయన పైన డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ఎందుకు కంటిన్యూషన్ అయితా ఉంది? వెను వెంటనే ఆయనను సస్పెండ్ కాదు, అరెస్ట్ చేయాలి. అందులో భాగంగా ఏసీపీ గారు విచారణలో భాగంగా నేను హాజరైన తర్వాత ఎలాంటి వివరాలు ఇయ్యలేదు అని చెప్పి పత్రికాముఖంగా బహిరంగ పరిచినారు. రెస్పెక్టెడ్ ఏసీపీ గారంటే నాకు ఒక గౌరవం ఉంది, వారిని నేను వ్యక్తిగతంగా కూడా చాలా గౌరవిస్తాను, అభిమానిస్తాను. నేను చెప్పినాను, current pole number employees colony TL/7 pole కు సంబంధించిన సీసీ ఫుటేజీలను పరిశీలించండి. ఎవరు నా దగ్గర ఉన్నటువంటి మొబైల్ ను లాక్కపోయే ప్రయత్నం చేసిర్రు, వాళ్ళపైన చర్య తీసుకోండి, డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేయండి అని చెప్పినాను. ఇక్కడ సందేహం ఏం జరుగుతుందంటే, తులసి వనం లాంటి పోలీస్ వ్యవస్థ లోపల ఇలాంటి కలుపు మొక్కను కాపాడే, నీరు పోసి కాపాడుతున్నటువంటి పై అధికారిని కూడా దయచేసి ఆయన పైన కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ జరగాలి ఖచ్చితంగా. ఈ విషయమే ఒకవేళ జస్టిస్ జరగని ఎడల నీ కాళ్ళు మొక్కుతా బాంచనని చెప్పి ఒక వృద్ధురాలు కలెక్టర్ కాళ్ళు మొక్కిన తర్వాత కూడా న్యాయం జరగకపోతే ఇంకా ఈ చావుదలకొచ్చిన ఈమె అన్నింటికి తెగించి నేను సంపాదించిన, నా భర్త సంపాదించిన భూమి మూలంగా నా బిడ్డకు కొడుకుకు ప్రాణాపాయం తలెత్తుతున్నది, నేనే లేకపోతే అయిపోతుంది కదా అని చెప్పి ఆమె దేనికైనా తెగించింది అనుకోర్రి. దీనికి కారకులు బాధ్యులు ఎవరైతారని చెప్పి గౌరవ మీడియా ద్వారా ప్రశ్నిస్తా ఉన్నా. Thank you మిత్రులారా.
ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏంటంటే, ఒక మహిళను పోలీసు అధికారులు వాళ్లకు కోర్టు ద్వారా ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్నదని చూపించిన తర్వాత ఎంత దారుణంగా ఒక భార్యను నెట్టుకపోయినట్లు నెట్టుకపోతా ఉన్నారు అనంటే ఈ ఆధారాలను పరిశీలించాలి. ఇందులో కాళ్ళు మొక్కి వేడుకుంటా ఉన్నారు, కాళ్ళు మొక్కి వేడుకుంటా ఉన్నారు. ఈ హెడ్ కానిస్టేబుల్ సదయ్యను కూడా ఖచ్చితంగా డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలో భాగంగా సస్పెండ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈ రోజు ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్లుగా ప్రభుత్వంతో కూడా నేను అప్పీల్ చేస్తా ఉన్నా, ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్లుగా ఈ రోజు పోలీసు వ్యవస్థ నిమ్మకు నీరు గారినట్టు ఆడబిడ్డల ఆస్తులు ఇతరులు కొల్లగొడతా ఉంటే, ఆడబిడ్డల ధనమాన ప్రాణాలకు రక్షణ లేకపోతే మరి ఈ రోజు సేఫ్గా ఎట్లున్నామని చెప్పి మొన్న కేటీఆర్ గారు చేసినటువంటి ట్వీట్కు ఇలాంటి సాక్ష్యాలు బలాన్ని చేకూర్చుతాయి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం అన్న. జమ్మికుంట సిఐ గారు రవి సార్ గారు మమ్మల్ని 9 నెలల నుండి బాగా ఇబ్బంది పెడతాండు. భూమి మీదకి రమ్మని, ఎంఆర్ఓ భూమి మీదకి రమ్మని, కొలతలు ఎత్తాం రమ్మని అంటే మా అన్న నేను పోయింది. పోతే మా అన్న నన్ను రాజును, కాటిపల్లి రాజును నన్ను తీసుకుపోయి, మా అన్నను తీసుకుపోయి నన్ను అరెస్ట్ జీబులో వేసుకొని పోయిండు సార్. వేసుకొని పోతే దండం పెడతాం, కాలు మొక్కుతాం సార్, సిఐ సార్ నీ దండం పెడతా, కాలు మొక్కుతా, అట్లా తీసుకుపోకుని సార్ అని కాలు మొక్కితే మా అన్నను తంతే అక్కడ పడ్డాడు. నా గుండె స్పీడ్ అయిపోయింది. నా తల అంచుకొని తాళి కట్టిన నా భర్త నా మీద ఒక దెబ్బ వేయలేదు. ఈ పోలీసులతో నేను దెబ్బలు పడ్డా, బాగా బాధపడ్డా నేను. ఇక్కడికి వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయింది. గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోతే బెడ్ మీద వండబెట్టింది. బెడ్ మీద వండబెట్టి బీపీ చెక్ చేయలే, ఏం చెక్ చేయలే, నువ్వు పండుకో పండుకో, నలుగురు పోలీసులను ఎంబడి ఉంచిండు. ఎంబడి ఉంచినంత టాయిలెట్ వస్తే నేను చీరలు పోసుకున్నా. నన్ను టాయిలెట్ వచ్చిన పరిస్థితులంతా తీసుకుపోలేదు. మా అన్నతోని ఫోన్ మాట్లాడతా, మా అన్నతోని ఫోన్ మాట్లాడతానంటే నన్ను ఫోన్ ద్వారా మాట్లాడనీయలేదు. అక్కడికి వెళ్ళి నా గుండె స్పీడ్ అవుతుంది, నా పానం, మా అమ్మతో మాట్లాడతా, నా పిల్లలు చిన్నోళ్ళు, నేను పేషెంట్, దండం పెడతా సార్, దండం పెడతా, కాలు మొక్కుతాను అన్నంత మమ్మల్ని తీసుకుపోయి అక్కడికి వెళ్ళి రామ్ హాస్పిటల్ తీసుకుపోయింది. అదే జీప్లో రామ్ హాస్పిటల్ తీసుకుపోయి నాకు ఆ బీపీ చెక్ చేయించి అట్లా బెడ్ మీద వండబెట్టింది. బెడ్ మీద వండబెట్టిన ఇంకా అస్సలకి ఊపిరి ఆడతలేదు, మంచిలు అంటే మంచిలు ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు. ఇక నాకు టాయిలెట్ వస్తుంది సార్, టాయిలెట్ వస్తుంది సార్, మీరు దండం పెడతా సార్, నన్ను బయటకు తీసుకుపోలే అన్నంత నలుగురు పోలీసు వాళ్ళు ఉండి నా దగ్గర ఉండి నన్ను బయటికి తీసుకుపోలేదు. మా అన్నతో ఫోన్ మాట్లాడతా సార్, నాకు పానం అంత భయంకరం ఉంది సార్, మా పిల్లలు చిన్నోళ్ళు సార్, మా అమ్మ పేషెంట్ సార్, దండం పెడతా సార్, కాలు మొక్కుతాను అన్నంత అస్సలకి నా చీరల టాయిలెట్ పోసుకున్నా, 2 సార్లు పోసుకున్నా, దండం పెడతా సార్, మా అన్నకు ఒక ఫోన్ ద్వారా అయింది అన్నంత నన్ను ఇబ్బంది పెట్టిండు. ఈ సిఐ గారికి బాగా మమ్మల్ని మస్తు ఘోరంగా ఇబ్బంది పెట్టిండు. 2 లక్షల రూపాయలు అడిగిండు, మేము ఇయ్యలేదు. మేము గరీబోళ్ళం సార్, మీ దండం పెడతాం సార్, మా పరిస్థితి మంచిగా లేదని రెండు కాళ్ళ మీద పడితే మా అన్నంతా ఇక్కడ పెట్టిండు. మా అన్నను అరెస్ట్ చేసి హుజురాబాద్ జైల్లో పెట్టినాక 8:30 లోపు నన్ను తీసుకొచ్చి బ్రిడ్జి కాడికి వెళ్ళి నడుచుకుంటూ తీసుకొచ్చిండు. తీసుకొచ్చి ఏంది సార్ 50 రూపాయలు ఏమో నన్ను గింత ఘోరం చేస్తాను ఏంది సార్ అని మళ్ళీ చీరలో టాయిలెట్ చేసుకున్నా. చీరలో ఎటు పడితే అటే మెడలు ఉంటే ఇవన్నీ ఇట్లా ఇట్లా మెడలు పట్టి దొబ్బుకుంటా నన్ను బాగా ఇబ్బంది పెట్టుకుంటా తీసుకొచ్చింది సారు. మరి ఘోరం ఈ సిఐ సారు మీద మమ్మల్ని ఎట్లా బాధ పెట్టిల్లో వాళ్ళని అట్లా బాధ పెట్టాలి సారు. దీనికి రేవంత్ పొన్నం ప్రభాకర్ సారు, రేవంత్ రెడ్డి సారు మీకు పాదాన వందనాలు సారు.
మా సమస్యను పరిష్కరించండి.
మా సమస్యను పరిష్కరించాలి సారు. ఈ పేదోళ్ళ బాధ ఇట్లా రావద్దు సారు. మేము నా భర్త మీద నేను ఒక దెబ్బ పడలేదు, పోలీసు వాళ్ళతో నేను దెబ్బలు పడ్డా సారు. నన్ను కాలుతో తన్నిళ్ళు సారు, నన్ను నెత్తేసిళ్ళు సారు.
Shame, shame,
నేను చెప్పరాని బాధలు ఉన్నా సార్. ఇప్పటికి నాకు అన్నం తినబుద్ధి ఇప్పుడు ఇక్కడ మాట్లాడదామంటే పానం గజగజ అనుకుంటాను సార్. కానీ మా అన్నను మాత్రం మస్తు ఇబ్బంది పెట్టింది సార్. పైసల కొరకు 2 లక్షల రూపాయలు ఇవ్వపోయినంత మస్తు ఇబ్బంది పెట్టింది. ఇబ్బంది పెడితే మా దగ్గర లేవు పేదోళ్ళం మేము అని రెండు కాళ్ళు మొక్కినంత మా వాడిని వదిలిపెట్టలేదు. కోట్లు ఉన్నది సార్, మీ ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నామన్నంత మమ్మల్ని వదిలిపెట్టలే. అది హెడ్ కానిస్టేబుల్ సదయ్య చూత కాలుతో చెల్ కాలుతోనే ఆ ప్రూపులు ఉన్నాయి ఆడ.
సరే,
ఇక కాలుతో నన్నుకుంటా నెట్టుకుంటా మమ్మల్ని జీబులు వేసుకొని పోయింది. ఇగో హెడ్ కానిస్టేబుల్ సదయ్య చూత మస్తు ఇబ్బంది పెట్టింది మమ్మల్ని.
సరే మీద కూడా విచారణ చేయాలని.
చల్ రావాలి నువ్వేంది అవలే ముఖం దానని ఇష్టపోయిండు.
shame.
ఒక మహిళని
తిట్టి తీసుకుపోయిండు. ఒక మహిళను చూసి మస్తు ఇబ్బంది పెట్టిండ్రు. తద్దు సార్ మా అమ్మ తీసుకొని వస్తామంటే ఇట్లా మొక్కలు కాలుతో నన్ను ఎడమ కాలుతో నన్ను నా భర్తను చూస్తే నేను ఇంత దెబ్బలు అవ్వలేదు, ఇంత అది కాలేదు. మా భూమి మీదకి మమ్మల్ని రమ్మంటేనే మేము పోయినాం. కొలతలు వేసుకున్నారా అని ఎంఆర్ఆర్ రమ్మంటేనే మేము పోయినాం. మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టి ఇంత బాధ పెట్టిల్లు. కానీ ఈ మా గోస సిఐ ఖచ్చితంగా కలుగుతుంది. మేము ఎట్లా బాధపడ్డామో మా పిల్లలు ఎట్లా బాధపడ్డారో ఆయన అంతకన్నా డబ్బులు అవుతాడు.
ఈ పోలీసు హుజురాబాద్ నియోజకవర్గంలో జరుగుతున్న పోలీసు అధికారుల అవినీతులపైన జిల్లా కమిషనర్ ఆఫ్ పోలీసు మరి అభిషేక్ మహంతి గారు దృష్టి సారించాలని చెప్పని సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ, మరి హుజురాబాద్ నియోజకవర్గంలో జరుగుతున్న అగత్యాలు మరి పోలీసు యంత్రాంగం మరి సిపి గారి దృష్టికి పోనీయకుండా ఈ మరి నియోజకవర్గంలో జరుగుతున్న అవినీతిని మరి అవినీతికైతే సపోర్ట్ అయితే ఎవరు చేస్తున్నారో మరి అవినీతి సపోర్ట్ చేస్తున్న అధికారి అయితే ఎవరున్నారో జమ్మికుంట సిఐ గారికి పాలు పోసి మరి ఏసీబీ శ్రీనివాస్జీ గారు కాపాడుతున్నారని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈ విధమైన అరాచకాలు కొనసాగితే మాత్రం రానున్న రోజుల్లో చాలా బాధపడాల్సి వస్తుందని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఆయనకు హార్ట్అటాక్ వచ్చి స్టంట్ పడితే వారి కుటుంబం పోయి మరి సిపి గారిని ప్రాధేయపడితే, సార్ నాకు దగ్గర ఊరు నా ఊరికి తగ్గటువంటి పోస్టింగ్ ఇవ్వని చెప్పి అంటే ఇల్లంతకుంట మండల పోస్టింగ్ ఇవ్వడం జరిగింది గత సంవత్సరం. మొన్న 1 మంత్ క్రితమే మరి జమ్మికుంట పోలీస్ స్టేషన్కు ట్రాన్స్ఫర్ అయ్యి రావడం జరిగింది. ఆయన వచ్చిన దాన్ని బట్టి ఆయనకున్న మెయింటెనెన్స్ ను జీర్ణించుకోలేక ఆయన బుల్లెట్ వాడుతాడని చెప్పని, నగలు బంగారం చైను బ్రాస్లైట్ మెడలో ఉంటుందని చెప్పని, మాదిగోడి గీడ పనిచేస్తాడని చెప్పని నెల రోజులకి ఈడ ఏమీ చేయలేదు. మరి హుజురాబాద్ పోలీస్ స్టేషన్ కు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇంకో విషయానికి వస్తే జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ధర్మారం గ్రామానికి చెందినటువంటి నిశాంత్ అనే ఒక వ్యక్తి ఆయన పోలీస్ స్టేషన్ లో పోలీస్ స్టేషన్ లో ఆయన అరాచకాలు మితిమీరిపోతున్నాయి. ఆయన ఒక హోంగార్డ్ కాదు, ఏం కాదు. గౌరవ అప్పటి సిఐ ప్రశాంత్ రెడ్డి గారు వందే మాతరం ఆలాపన కోసం సిస్టాన్ని మన రోజువారీగా మెయింటైన్ చేసేందుకు నెలకు 3,000 రూపాయల సాలరీ మాట్లాడి నిశాంత్ అనే వ్యక్తిని మరి ప్రశాంత్ రెడ్డి గారు అప్పటి సిఐ పెట్టుకునడం జరిగింది. రవి సార్ సిఐ గారు రావడం వెంటనే నిశాంత్ అనే వ్యక్తి మరి రవి సార్ గారికి డ్రైవర్ గా ఉంటూ జమ్మికుంట పోలీస్ స్టేషన్ లో మరి పోలీస్ సిబ్బంది మీద అరాచకాలు పెట్టు వేధింపులకు గురి చేయడం జరిగింది. మరి దాన్ని జీర్ణించుకోలేక ఈ రోజున మరి పోలీస్ స్టేషన్ లో పనిచేస్తున్న సంబంధించిన హెడ్ కానిస్టేబుల్లే గాని, కానిస్టేబుల్లే గాని, ఏఎస్ఐలే గాని వారి మీద నేను సార్ గన్మెన్, ఒక ప్రైవేట్ వ్యక్తి గన్మెన్ ఎట్లయితాడు, గన్మెన్ అని చెప్పని చెప్పుకుంటాడు. సూటు కుట్టించుకొని మొన్న జెండా వందనానికి హాజరయ్యిండు. మరి ప్రైవేట్ ఇసుక డాక్టర్ల దగ్గర డబ్బులు వసూలు చేస్తాడు. మరి ఏం జరుగుతుంది అసలు హుజురాబాద్ నియోజకవర్గంలో పోలీస్ వ్యవస్థల అని చెప్పని సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నిశాంత్ అనే వ్యక్తి ఒక ప్రైవేట్ వ్యక్తికి పోలీస్ స్టేషన్లో ఏం అధికారం అండి? నాకు అర్థం కాదు. వాళ్ళ మీద జులుం చేయడానికి ఏమన్నా ఉంటే నీకు డ్రైవర్ అంటే డ్రైవర్ విధంగా ఉండాలి కానీ ఏఎస్ఐల మీద, హెడ్ కానిస్టేబుల్ మీద, కానిస్టేబుల్ మీద నీ జులుం ఏందని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మన గన్మెన్ అని చెప్పని సజీవ సాక్ష్యం మరి దీనిలో నాకు ఒక రికార్డింగ్ ఉన్నది, చూడండి. మీకు కావాలని చెప్పంటే నేను వినిపిస్తా. నేను ఒక వ్యక్తికి ఫోన్ చేసి నేను గన్మెన్ అని చెప్పని చెప్పుకుంటాను. నిశాంత్ అనే వ్యక్తి ఒక ప్రైవేట్ వ్యక్తి గన్మెన్ ఎట్లయితాడు అనేది మీరు ఈ సందర్భంగా మీరు వినాలని చెప్పని ఈ సందర్భంగా మీకు ఓపెన్ చేసి చూపెడుతున్నా, వినండి, దగ్గర పెట్టరా.
ఉంది పెట్టి కేసు, పెట్టి కేసు.
పెట్టి కేసా? వంశీకృష్ణమేనా?
అవునండి.
ఎందుకు?
2020 నుండి ఇప్పటి వరకు బయట డ్రంక్ అండ్ డ్రైవ్ లో కానీ, ఓపెన్ డ్రింకింగ్ లో కానీ, వితౌట్ హెల్మెట్ కానీ, త్రిబుల్ రైడింగ్ లో కానీ, ఏదైనా చిన్న చిన్న గొడవలలో ఉండడం కానీ, వాటికి సంబంధించి ఫైన్ ఉంది. అది ఇప్పుడు ఈ పెట్టి ఉంది. కోర్టులో ఆఫర్ నడుస్తుంది, హుజురాబాద్ జమ్మికుంట కోర్టు. అది రేపు పొద్దున ఆధార్ కార్డు పట్టుకొని వస్తే కేసు కొట్టుడు పోతుంది. అందుకోసమని కాల్ చేస్తున్నాము. అడ్రస్ ఎక్కడండి మీది?
అదే నేను వాళ్ళ ఫాదర్ మాట్లాడుతున్నా.
అది శ్యామ్ కుమార్ గారా?
నేను మీ పోలీస్ స్టేషన్ పక్క పండి హోటల్, అది నటరాజ్ హోటల్.
నటరాజ్ హోటల్ ఇప్పుడు ఉందా? ఇప్పుడు ఉండేది మీదేనా?
పోలీస్ స్టేషన్ పక్క పండి లేదా? ఫస్ట్ సెంటర్ ఉందా?
అవును.
దాని పైన
ఇది వర్ష మిస్సా?
పక్క.
పక్కకు పైన అంటే మన మిస్ కదా అంకుల్.
ఎస్.
ఓకే. ఇది నేను నిశాంత్ అండి, నేను సిఐ గారు గన్మెన్ని.
ఎవరు మీరు? అచ్చా అచ్చా, ఓకే, నేను సాయంత్రం మాట్లాడతాను.
ఓకే, ఒకసారి రండి. పోతా సాయంత్రం వస్తే కలిసి లిస్ట్ లో పేరు చెక్ చేసుకోండి.
ఓకే ఓకే.
ఓకే అండి.
చూసారు కదండి, నిశాంత్ అనే వ్యక్తి ఒక ప్రైవేట్ వ్యక్తి. అట్లాంటిది ఈ రోజున సాక్షాత్తు రికార్డింగ్ మీరు చూసినారు. గన్మెన్ అని చెప్పని చెప్పుకుంటూ పట్టణంలో కూడా అనేక వసూలు చేస్తున్నాడు. మరి సిఐకి బినామీగా ఉన్న నిశాంత్ మీద విచారణ జరిపించాలని చెప్పని ఈ సందర్భంగా నేను ఏసీపీ గారి మీద, సిఐ గారి మీద, నిశాంక్ మీద, మరి హోంగార్డు యాకూబ్ అని చెప్పని ఉంటాడు, ఆయన మీద కూడా వీళ్ళు నిశాంకును యాకూబ్ హోంగార్డ్ అనే వ్యక్తి సిఐకి బినామీలు అనే సందర్భంగా మీకు తెలియజేస్తూ, వీరు ఏం లేదు, వీరి పని నిశాంకును యాకూబ్ది ఇసుక ట్రాక్టర్ల దగ్గర పైసలు వసూలు చేయడం తప్ప వీరు వేరే పని ఏం లేదని చెప్పని సందర్భంగా మీకు తెలియజేస్తూ, మళ్ళొకరు అంటే దళితులంటే మరి ఈ పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న దళితులంటే మరి ఏసీపీ గారికి ఉన్న సిఐ గారికి ఎందుకు ఇంత వివక్ష అని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈ సిఐ గారు కూడా మరి ఇసుక ట్రాక్టర్ల విషయంలో కూడా పొద్దున 5 గంటల నుండి సురువు చేస్తే నైట్ 10 గంటల వరకు, పొద్దున 5 గంటలకు పట్టుకుంటాడు. పొద్దున్న దాకా సెటిల్మెంట్ అయితేనేమో అదైతుంది, లేకపోతే నైట్ పోలీసు మన ప్రెస్ మిత్రులకు 10 గంటలకు ఫోన్ చేసి ఒక గిన్ని ట్రాక్టర్లు పట్టుకున్నాం అని చెప్పి అంటాడు. పొద్దున్న దాకానేమో మన బేరం అయితేనేమో అదైతుంది, లేకపోతే 10 గంటలకు ఫోన్ చేసి నైట్ పొద్దున 5 గంటలకు పట్టుకుంటే నైట్ అర్ధరాత్రి ప్రెస్ వాళ్ళకు 10 గంటలకు విడుదల చేస్తాడు. ఈ నిశాంక్ మీద యాకూబ్ మీద, ఏసీపీ శ్రీనివాస్జీ గారి మీద, సిఐ వరగంటి రవి గారి మీద విచారణ జరిపించాలని చెప్పని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. మరొక విషయం ఏంటంటే